హలో హాయ్ అండి, welcome back to my channel parijyo vlogs. ఈరోజు వీడియోలో అయితే లెఫ్ట్ ఓవర్ రైస్ మిగిలిపోయిన అన్నంతో ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు, నేనైతే మా ఇంట్లో ఏమైతే ప్రిపేర్ చేస్తానో, ఎలా ప్రిపేర్ చేస్తానో, ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోతాము. ఇంకా మిగిలిపోయిన అన్నం కూడా ఒక బౌల్ అదే ఒక ప్లేట్లోకి అయితే తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఈ వీడియో చూస్తే మీకు ఆటోమేటిక్గా అర్థమయ్యే ఉంటుంది, ఇది ఎప్పుడో వీడియో అనుకుంటారేమో. ఎప్పుడో అంటే ఎప్పుడో కదండి, ఓ ఫైవ్ మంత్స్ అవుద్ది అంతే అప్పటి వీడియో. ఇంకా అప్పుడు బెంగళూరులో ఉన్నప్పుడు అయితే ఫస్ట్లో వీడియో అయితే తీసాను. మా సాత్వి కోసం అయితే ఫ్రైడ్ రైస్ ప్రిపేర్ చేద్దాము, ఇంట్లో ఆల్రెడీ అన్నం ఉంది అని చెప్పేసి అయితే అప్పుడు ఇంకా వీడియో కూడా తీసాను, మీ అందరికి కూడా చూపిద్దాంలే అని చెప్పేసి. ఇంకా ఇప్పుడైతే కొత్తగా అయితే వీడియోలు అయితే ఏం తీయలేదు. నేను హాస్పిటల్కి వెళ్ళొచ్చాను, అందుకే నేను వీడియో అయితే పోస్ట్ చేయలేదండి. ఇంకా హాస్పిటల్కి వెళ్తే ఏదో ఒకటి చెప్తా ఉంటారు కదా, ఇంకా డిసప్పాయింట్తో ఉండి వీడియోలు అయితే చేయబుద్ధి అవ్వలేదు. ఇంకా అంతే, ఇదైతే అప్పుడు వీడియో ఇంకా ఉంది కదా అని చెప్పేసి ఇప్పుడు ఇంకా పోస్ట్ చేస్తున్నాను. వీడియో కూడా మీకు చూపిద్దాంలే అని చెప్పేసి. అది ఇదంతా కూడా బెంగళూరులో ఉన్నప్పుడు. ఇంకా ఎగ్స్ అయితే ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్ వేసేసుకొని ఎగ్స్ అన్నీ కూడా ఒక త్రీ ఎగ్స్ అయితే వేస్తున్నాను. అవంతా కూడా బాగా పొడిమయ్యేంత వరకు, చిదిరయ్యేంత వరకు తిప్పుకుంటూ ఉండాలి. ఎన్ని ఎగ్స్ వేస్తే అంత బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. మామూలుగా మనం ఇంట్లో ఫ్రైడ్ రైస్ టైప్లో చేసుకుంటాం కదా, అలా ఫ్రైడ్ రైస్ చేశాను మా పాప కోసము. ఇంకా నిన్నైతే హాస్పిటల్కి వెళ్ళాము. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత వాళ్ళే ఆల్రెడీ నాకు లాప్రోస్కోపీ అయిందని చెప్పాను, ఇప్పుడైతే వన్ మంత్ అయిందని చెప్పేసి హాస్పిటల్కి రివ్యూకి అయితే వెళ్ళాము. ఇంకెళ్తే మళ్ళీ ఇంకోసారి అయితే స్కానింగ్ తీశారు. తీసి ఇంకా చిన్న చిన్నగా ఏదో ఉన్నట్లు కనబడుతుంది, చిన్న చిన్నవే మేబీ మందులకు కరిగిపోవచ్చు అని చెప్పేసి అన్నారు. చూద్దాం, మన హెల్త్ అప్డేట్స్ అయితే అలా ఉన్నాయి. ఇంకా ఎక్కువ ఆలోచించకూడదు, ఎక్కువ ఆలోచించుతూ ఉంటే అప్సెట్ అయిపోతాం అనవసరంగా అని చెప్పేసి ఇంకా మళ్ళీ అయితే పాత వీడియో ఉంటే తీయడానికి అయితే ఓపిక లేదు. ఇంకా పాత వీడియో చూశాను, ఏదో ఫోన్లో అలా చూస్తే ఎప్పుడో తీసిన వీడియో అయితే కనబడింది. ఓ వీడియో ఉంది కదా అని చెప్పేసి ఇంకా ఈ వీడియోకి అయితే వాయిస్ ఓవర్ ఇచ్చి నేను జరిగిన విషయాలన్నీ చెప్తా ఉన్నాను. ఇంకా నేనైతే మా హస్బెండ్ వచ్చారు. మా హస్బెండ్కి నిన్న చెప్పాను కదా టమాటా పచ్చడి, గవ్వలు, ఇంకా ఇంట్లో మాగాయ పచ్చడి అవన్నీ కూడా పార్సల్ చేసి అయితే ఇంకా ఆయన వచ్చాడు. ఆయనకి ఇచ్చి హాస్పిటల్లో చూపించుకొని ఆయన మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోయారు ఈవినింగ్. నేను ఇంకా ఇంటికి అయితే వచ్చేసాను. ఎగ్స్ అయితే అంతా పొడిని చేసి పెట్టుకున్నాం కదా, ఎగ్స్ అయితే అన్ని పొడిని చేసి పక్కన పెట్టేసుకోవాలి ఫస్ట్. తర్వాత కొంచెం అంటే కొంచెం కదలకండి, కొంచెం ఆయిల్ వేసేసుకొని దీన్ని అయితే బాగా మగ్గనివ్వాలి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ కూడా. ఆయిల్ కూడా మనం ఈ గుడ్లు పొడిని చేసుకునేటప్పుడు ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఎగ్స్ వేయాలి. అప్పుడు మంచిగా బల్జిలా చక్కగా ఎక్కువ కొడుగుడు పొడిలాగా అవుద్ది. తర్వాత ఇంకా మళ్ళీ ఆయిల్ వేసుకొని అలా ఆనియన్స్ పచ్చిమిర్చి వేసాను. ఇంకా అల్లం వెల్లుల్లిపాయ పే అల్లం వెల్లుల్లిపాయ అయితే ఇది క్రషర్లో చిన్న క్రషర్ ఉంది, దాంట్లో అయితే రుబ్బుతా ఉన్నాను. కొంచెం ఎచ్చి పచ్చిగా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి.
అప్పుడు నా హెయిర్ చూసారా ఎంత లాంగ్గా ఉందో, నేనే కావాలని చెప్పేసి కట్ చేశాను. సగానికి సగం హెయిర్ కట్ చేశాను. అది ఇప్పుడు మళ్ళీ ఎంత ఎదిగింది చూసారు కదా హెయిర్ ఎలా ఉందో. ఇంతకు మీకు నా హెయిర్ సీక్రెట్ ఎవరికైనా కావాలా? కావాలంటే కింద కామెంట్ సెక్షన్లో అయితే రాయండి, నేనైతే చెప్తాను నా హెయిర్ సీక్రెట్స్, నేను ఏం ఆయిల్ వాడతాను అదంతా కూడా. ఇంకా ముందు అయితే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇది ఇంట్లో వండిన అన్నము, అంటే మా బియ్యంతో ప్రిపేర్ చేసుకున్నది. కొంచెం బియ్యం మావి లావుగానే ఉంటాయి, దొడ్డుగా ఉంటాయి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని అంతా కూడా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్. అన్నం ఏంటబ్బా ఎంతసేపు కలుపుతుంది అనుకుంటున్నారా? అన్నం కొంచెం గడ్డలు గడ్డలుగా ఉంది, బాగా పొడిపొడిలాడుతూ ఉండాలని చెప్పేసి చిదుపుతా ఉన్నాను. బాగా మగ్గిన తర్వాతే అన్నం వేయాలి. అన్నం ఆ రైస్ వేసిన తర్వాత కూడా రైస్ వేసిన వెంటనే ఉప్పు కారం కూడా వేయకూడదు. ఆ రైస్ వేసి బాగా ఎగనిచ్చి చిటపట్లాడుతూ ఉంటుంది కదా, ఆ టైంలో మనం ఉప్పు కారం రెసిపీ అదంతా వేసుకోవచ్చు మసాలా, అప్పుడే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. నాకు అమ్మ వాళ్ళ ఇంటికన్నా బెంగళూరులోనే నాకు కంఫర్ట్గా ఉంటుంది. కానీ ఇక్కడ అమ్మ ఎంత పని చేసినా నా కోసం ఏమో నాకు అక్కడే పని తక్కువ అనిపిస్తుంది, అక్కడే కొంచెం ఫ్రీగా ఉన్నానేమో అనిపిస్తుంది. ఇక్కడైతే మా అమ్మ నా కోసం అన్ని పనులు చేస్తూనే ఉంటుంది, ఇంకా పిల్లల్ని ఎత్తుకుంటుంది. ఇంకా నేను అసలు అయితే ఆపరేషన్ అయిన కాడ నుంచి ఇప్పటి వరకు అయితే అసలు వేదన అయితే ఎత్తుకోలేదు. ఇంకా ఇద్దరు పిల్లలు మా అమ్మ మ్యాక్సిమం మా డాడీ మా మమ్మీ చూసుకుంటారు. అయినా కానీ నాకు అక్కడ వెళ్తేనే బాగుంటుంది అనిపిస్తుంది. కానీ చూద్దాం, ఇంకో నెక్స్ట్ మంత్లో వెళ్దాం అనుకుంటున్నాము. అప్పుడైతే ఇంకా నేను మా సాత్వి ఉన్నాము, ఇద్దరమే. సాత్వి కోసమే ఈ వంట ప్రిపేర్ చేసేది. అంటే సాత్వి అంటే మా పెద్ద పాప. మీరు ఎప్పుడైనా హెయిర్ కట్ చేసేటప్పుడు, కట్ చేయించుకునేటప్పుడు తిట్లు తిన్నారా? అమ్మతో అయినా హస్బెండ్తో అయినా? నేను ఎప్పుడు కట్ చేయలేదండి, ఇదే ఫస్ట్ టైం కట్ చేయడం నా చేతులతో. ఇంకా దీంట్లో అయితే ఉప్పు, కారం, పసుపు, కొంచెం మసాలాలు అయితే యాడ్ చేసుకోవాలి. మా పాప కోసం అయితే అప్పుడు ఫ్రైడ్ రైస్ చేశాను. ఇంక ఇంట్లో ఈ సాసులు ఇవన్నీ ఉన్నాయి. కొంచెం టమాటా సాస్ అయితే ఇదిగో టమాటా కెచప్, ఇంకా వాటర్ టైప్లో ఉంటుంది కదా, నాకు ఆ పేరు గుర్తు రావట్లేదు, వెనిగర్, ఈ రెండు అయితే వేసేసి అంతా కూడా మిక్స్ చేస్తూ ఉన్నా. కానీ ఎంత మనం చేసినా కొంచెం రెస్టారెంట్ స్టైల్ అయితే మనకి రాదు. ఎందుకంటే వాళ్ళు అడ్డమైన సాసులు, అడ్డమైన ఎక్స్ట్రా ఎక్స్ట్రా వగేరాలు వేస్తారు. మనకి కరెక్ట్గా మెజర్మెంట్స్ తెలీదు, వాళ్ళు వేసే మసాలాలు కూడా మనకు తెలియదు కదా. ఎంత వాళ్ళంత మనం అయితే చేయలేము. ప్రస్తుతానికైతే కొంచెం ఆ టేస్ట్గా మన మన టేస్ట్లో మనం ప్రిపేర్ చేసుకుందాము. ఆల్మోస్ట్ ఫైనల్ ఘట్టానికి అయితే వచ్చేసింది ఇంకా ఈ ఫ్రైడ్ రైస్. ఇంతకీ మీరు మీ జుట్టు కట్ కత్తిరించుకునేటప్పుడు ఇంట్లో వాళ్ళతో, మీ మమ్మీతో, లేకపోతే మీ హస్బెండ్తో, మీ డాడీతో ఏమైనా తిట్లు తిన్నారా? నేనైతే ఇదే ఫస్ట్ టైం కట్ చేసేటప్పుడు ఏదో నాకు సరదాగా లాంగ్ హెయిర్ ఉన్న వాళ్ళకే షార్ట్ హెయిర్ ఉండాలనిపిస్తుంది, షార్ట్ హెయిర్ ఉన్న వాళ్ళకే లాంగ్ హెయిర్ ఉండాలనిపిస్తుంది. నాది లాంగ్ కాబట్టి నాకు షార్ట్గా చక్కగా చిన్నగా మంచిగా స్టెప్ కటింగ్ చేయించుకోవాలని ఆశ. ఆల్రెడీ ఒకసారి స్టెప్ కటింగ్ చేయించుకున్నాను, అది మళ్ళీ ఇలా లాంగ్గా ఎదిగిపోయింది మళ్ళీ హెయిర్. ఇప్పుడు మళ్ళీ మన చేతితో మనం కింద సమానంగా కట్ చేద్దాం, సగాన్ని సగం కట్ చేద్దాము, ఇంట్లోనే హెయిర్ స్టైల్ చేసుకుందాము అని చెప్పేసి ప్రిపేర్ ప్రిపేర్ అయ్యాను. స్టెప్ కటింగ్ చేశాను. అంటే అలాగా అద్దంలో చూసుకొని రెండు మూడు రబ్బర్ బ్యాండ్లు పెట్టుకొని అలా హెయిర్ కట్ అయితే చేశాను. ఇంకా చేస్తూ ఉంటే కరెక్ట్గా అదే టైంలో మా హస్బెండ్ వచ్చారు. ఏంది జుట్టు కత్తిరిస్తున్నావు, ఉండు మీ అమ్మతో చెప్తాను అని చెప్పేసి మా ఆయన బ్లాక్మెయిల్ చేస్తున్నారు. అంటే అమ్మ వాళ్ళే నేను ఈ మొక్కు మొక్కుకున్నాను ఆ గుళ్ళో ఇవ్వాలా అంటే, మా అమ్మ ఎప్పుడు చిన్న తిరుపతి వెళ్తూ ఉంటాం మేము, ద్వారకా తిరుమల. ఇంకా అక్కడ మూడు కత్తెరలు ఇవ్వాలి అంటే కత్తెరలు దేవుడికి అలా ఇచ్చుకోకుండా మనం ముందే కట్ చేస్తే కొంచెం అని చెప్పేసి మా అమ్మ ఇలాంటి ఏమని చెప్పిద్దేమో ఎందుకు వచ్చిందిలే అని చెప్పేసి, నువ్వు నా జుట్టు నాకు కట్ చేసుకోవడానికి కూడా నాకు రైట్స్ లేవా అని చెప్పేసి ఏదో మా హస్బెండ్కి ఏదో సెంటిమెంట్ డైలాగ్ రెండు మూడు వేసేసాను. నా జుట్టు నా ఇష్టము, నాకు కనీసం ఇలాంటి రైట్స్ కూడా లేవా ఏంటి అని చెప్పేసి నేల వాళ్ళకి ఇంకా మా హస్బెండ్ కామ్ అయిపోయారు. ఇలా కాదు అలా కాదు అని చెప్పేసి నేనే స్టెప్ కటింగ్ కట్ చేసే వాళ్ళకి అది కొంచెం ఎగుడు దిగుడుగా ఉంటుంది కదా, హెయిర్ అంతా సమానంగా ఉండదు, నువ్వు సరిగ్గా కత్తిరి లేదు అని చెప్పేసి మా హస్బెండ్ ఏకంగా ఇంకా సమానంగా లేదు అని చెప్పేసి సమానంగా అంతా కట్ చేశారు. నేను లాస్ట్ ఏంటి ఇలా కట్ చేసామంటే సమానంగా లేదని కట్ చేశాను అని చెప్పేసి అన్నారు. నేను స్టెప్ కటింగ్ చేయించుకుంటున్నా, అది ఎగుడు దిగుడుగా అలాగే ఉంటుంది అంటే ఓ అని చెప్పేసి అన్నారు. ఇంక ఫైనల్గా అయితే చూడడానికి అయితే ఇలా ఉంది. అంటే ఇది లావు బియ్యం కాబట్టి అలాగే ఉంటుంది. ఫైనల్గా అయితే తింటాకు అయితే తింటాకైతే చాలా బాగుంది, తినే కొందుకు తినాలనిపిస్తుంది. కానీ పక్కింట్లో ఏం జరుగుతుందంటే ఎదురు ఆంటీ ఒక ఆంటీ వస్తుంది, ముస్లిం ఆంటీ, ఆంటీని చూస్తూ ఉంది, ఏం ఆంటీ వచ్చిందా రాలేదా ఏంటి అని చెప్పేసి కూసేపు ముచ్చట్లు ఆడతాకి చుట్టుపక్కల ఇంకా బెంగళూరులో ఆ తెలుగు వాళ్ళు ఉంటే చాలు ఇంకా వాళ్ళతో మాట్లాడదాంలా అని చెప్పేసి అదొక సరదా. ఆంటీ కూడా బై పైకి వస్తే పిలుస్తూ ఉంటారు, ఒకవేళ పిలుస్తుందా ఏంటా అని చెప్పేసి చూస్తూ ఉన్నాను. మన హోమ్ మేడ్ ఫ్రైడ్ రైస్ అయితే అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరి.